Hi everyone, Madhavi Saree Selection. మన షాప్ అడ్రస్ అంటే ప్రగతి నగర్,
జైంట్ ఆపోజిట్ రోడ్లో ప్రగతి నగర్ ఏరియా అండి. మనకి ల్యాండ్ మార్క్ ఎస్బీఐ బ్యాంక్ opposite గల్లి రామాలయం టెంపుల్ రోడ్లో ఉంటుంది. గూగుల్ లొకేషన్లో కూడా మన షాప్ పేరు సెర్చ్ చేస్తే లొకేషన్ అనేది ఈజీగా వస్తాయండి. ఈరోజు వెరైటీ సంక్రాంతికి స్పెషల్ మనకి లైట్ వెయిట్లో వాషబుల్ ఐటమ్ మైసూర్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మైసూర్ సిల్క్ లైట్ వెయిట్లో వస్తుంది. శారీ మొత్తం ప్రింటెడ్ అనమాట. శారీ అయితే జరీ అనేది మనకి ఒక 1 ఇంచ్ బార్డర్ మాత్రమే గోల్డ్ జరీతో మనకి టూ సైడ్ అనేది శారీ వివింగ్లోనే బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్లో ఉంటుంది శారీ, ప్రింటెడ్ అనమాట. ఇది మనకి లైట్గా వాష్ అయిన చేసుకోవచ్చు అండి, డ్రై క్లీన్కి అవసరం లేదు. శారీ అనేది ఇట్లా ప్రింట్ అనేది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తాయండి ప్రింట్. బ్లౌజ్ అనేది శారీ కలర్ వస్తుంది. శారీ కాస్ట్ అండి హోల్సేల్ ప్రైస్ 960 పడతాయండి, 960 పడుతుంది. వీటిలో అనేది ప్రింట్ అనేది సేమ్ ప్రింట్ ఉన్నాయి, 2 కలర్స్ అనేది మనకి అందుబాటులో ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ అనేది మంచి గ్రీన్ కలర్, ఇది కొద్దిగా ఫ్యాన్సీ కలర్ అండి. ఫస్ట్ది grey colour, second fancy colour, మనకి థర్డ్ అనేది మూడోది శారీ ఇది green colour, Mysore silk fabric. ఇది ప్రింట్ వేరే వస్తాయండి. శారీ అనేది ఇలా ప్రింట్, ఇది పళ్ళు ప్రింట్, ఇది బ్లౌజ్. లైట్ వెయిట్ శారీస్ ఇలా జర్నీ వాటికి కూడా చాలా బాగుంటాయండి. లైక్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇది. వీటిల్లో అనేది colours green colour, dark green, Mysore silk fabric. Next colour అనేది ఫ్యాన్సీ కలర్. నెక్స్ట్ కలర్ అనేది లైట్ పేస్టల్ కలర్స్ అండి, లైట్ గ్రే వస్తుంది. ప్రింట్ అనేది వేరే వస్తాయి. బార్డర్ కూడా మనకి బార్డర్ కూడా జరీ బార్డర్ వస్తుంది. శారీ ఇలా మనకి పళ్ళు అనేది ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా శారీ కలర్లోనే చిన్న ప్రింట్ అనేది ఫ్లవర్ వస్తుంది. శారీ కూడా ఇలా మనకి శారీకి ఇలా ఫుల్ కలంకారీ ప్రింట్ వస్తాయండి. వీటిల్లో మనకి 2 కలర్స్ అయితే అందుబాటులో ఉందండి.
Light grey colour. Next colour అనేది లైట్ లెవెండర్ కలర్ అండి. ఈరోజు వెరైటీ చూసారు కదండి, మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మైసూర్ సిల్క్ అనేది. శారీ కాస్ట్ 960. వీటిలో కానీ మీకు కలర్స్ నచ్చుతాయండి. మా మొబైల్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.